అందరికీ నమస్కారం. శివుడి పూజలోని అత్యంత రహస్యమైన విషయాలు మనం తెలుసుకుందాం ఈరోజు. శివుడిని బోళాశంకరుడు అంటూ ఉంటారు, భక్తవ శంకరుడు అని కూడా పిలుస్తారు. ఆయన ఎవరు మనస్ఫూర్తిగా మనసును అర్పించి ఎవరైతే స్వామిని సమ పూజ చేసుకుంటారో వారికి అనుకున్న కోరికల్ని తీరుస్తాడు, వెంటనే ప్రత్యక్షమవుతాడు శివుడు. అలాగే భక్త కన్నప్పకి వెంటనే దర్శనమిచ్చాడు. అట్లాగే అందరికీ కూడా ఆయన ఎవరైతే భక్తితో నువ్వే దేవుడు అని చెప్పి ఎవరైతే ప్రార్థన చేస్తారో, అన్ని సర్వస్వం ఆయన ఎవరైతే సమర్పిస్తారో, మనస్ఫూర్తిగా ఎవరు వేడుకుంటారో వారికి వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యి కోరుకున్న వరాల్ని వెంటనే ఇచ్చేస్తాడు. అందుకే ఆయన బోళాశంకరుడు అంటూ ఉంటారు. అయితే మనకి ఈ కలియుగంలో ప్రతి నిమిషం ఏవో ఒకటి కోరికలు వస్తూ ఉంటాయి. అవి తీరక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ కోరికలు తీర్చుకునే మంత్రాలు ఏమిటి అని అంటే, ఎలా చేస్తే మనకి ఎలాంటి కోరికలు తీరుతాయి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అది మీరు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరికొన్ని చేస్తాను. చూడండి, శివుని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎంతోమంది సులభమైన జ్యోతిష్కులు చెప్తూ ఉంటారు. అందుకే పురాణాల్లో దానవులు అంటే రాక్షసులు ఎక్కువగా శివయ్యని గురించి తపస్సు చేసేవారు. శివుడు వెంటనే చాలామంది వాళ్ళు అట్లాగే వరాలు ఇచ్చాడు. సోమవారం అంటే శివుడికి ఎంతో ప్రీతి, ఆయనకి ఎంతో ఇష్టమైన రోజని జ్యోతిష్కులు కూడా చాలామంది చెప్తూ ఉంటారు పెద్దవారు. విష్ణువుకి అలంకారం అంటే ఇష్టం కాగా శివుడికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. అందుచేత శివుడికి అభిషేకం చేసినట్లయితే ఉదకం సమర్పిస్తే చాలు ఆయన ప్రసన్నమవుతాడు. అలాగే బిల్వపత్రాలు సమర్పిస్తే ఆయన ప్రసన్నమవుతాడు. అయితే ఈ రోజు అంటే సోమవారం నాడు ఉదయాన్నే లేచి శివుడిని అన్నంతో అభిషేకం కూడా చేస్తారట. అలా చేస్తే రాజ్యం లభిస్తుందట శివుడికి. అలాగే శివునికి అన్నంతో అభిషేకం చేస్తే రాజ్యం లభిస్తుందని పెద్దలు చెప్తారు, పురాణాల్లో ఉంది. అలాగే షుగర్ అండ్ హనీతో పూజ అంటే షుగర్ అంటే పంచదార, చక్కెర అని కూడా అంటారు. అలాగే హనీ అంటే తేనె, వాటితో కూడా అభిషేకం చేస్తూ ఉంటారు. చాలామంది సోమవారం శివునికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. అభిషేకాలు ఇవన్నీ కూడా వేస్తారు. అయితే మన మనసులోని కోరికలు తీరాలంటే శివుడికి చక్కెరతోనూ తేనెతోనూ అభిషేకం చేస్తే మన మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయని పెద్దలు చెప్తున్నారు. లేక ఆస్ట్రాలజీ టిప్స్ ఏంటంటే, భస్మంతో శివుడికి అభిషేకం చేస్తే జాతక దోషాలు అన్నీ సమసిపోతాయట. భస్మము భస్మంతో శివునికి భస్మం అంటే కూడా ఎంతో ఇష్టము. ఆ భస్మంతో అభిషేకం చేస్తే జాతకాలను దోషాలు సమసిపోతాయని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. అలాగే మ్యారేజ్ రెమెడీస్ చూద్దాం. చాలామందికి మ్యారేజ్ కాక ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. నల్ల వాళ్ళకి పెళ్లి సంబంధాలు కుదరట్లేదని అలా బాధపడుతూ ఉంటారు. చాలా గుళ్ళకి గోపురాలకి వెళ్తూ ఉంటారు. అయితే మనకి ఇందులో తెలిసిన టిప్స్ ఏంటంటే, పెళ్లి కాని వారు ముఖ్యంగా సోమవారం నాడు శివుడిని పార్వతిని ఇద్దరిని కూడా బిల్వపత్రాలు అంటే మారేడు దళాలతో పూజ చేయాలి.
అలా భక్తితో అలా పూజ చేసినట్లయితే కూడా శివుని యొక్క అనుగ్రహం కలిగి వెంటనే మ్యారేజెస్ కుదురుతాయి అని చెప్పి చెప్తున్నారు. అలా పురాణాల్లో కూడా ఉంది. ఎక్కువ మంది అలా చేసి కోరికలు తీర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంచేత మన కోరికలు తీరాలంటే మన కోరిక న్యాయమైనదిగా ఉండాలి, నిస్వార్థంగా ఉండాలి. అలాగే మనం భక్తితో నమ్మకంతో మనం భగవంతుని ధ్యానించామంటే శివుడు మనకి అనుగ్రహాన్ని వెంటనే ఇస్తాడు. ఆయన బోళాశంకరుడు, భక్తుల శంకరుడు కాబట్టి మన కోరికలు తీరుతా తీరుస్తాడు. అందుకని శివయ్యని అంటే శివ శివయ్యని మనం చక్కగా తొందరగా ప్రసన్నం చేసుకోవటానికి భక్తి ఒకటే మార్గం. ఆడంబరాలు కాదు అక్కడ. నువ్వు ఎంత గొప్ప ఆడంబరంగా పూజ చేసావో అని కాకుండా ఎంత భక్తితో చేసావో ఆ భక్తిని అయినా చూస్తాడు. అలాగే అభిషేకం చేసినా కూడా శివునికి ఎంతో ఇష్టము, మారేడుదళాలు ఇష్టము, అలాగే ఇవన్నీ కూడా శివునికి ఎంతో ఇష్టం. అన్నిటికంటే కూడా నిరాడంబరమైన భక్తి అంటే ఆయనకి ఇష్టం. అంచేత శివుని భక్తితో సేవించండి, మీ అనుకున్న కోరికలు తీర్చుకోండి. సోమవారం శివుని దర్శించి మారేడు దళాలు అర్పించండి, మీ కోరికలు తీరిపోతాయి. అందరికీ నమస్కారం.